నమస్తే, నేను మీ సతీష్. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటంటే అప్పులు, పెన్షన్లు, కాంట్రాక్టర్లు, వాలంటీర్లు 14 లక్షల కోట్ల అప్పుల భారం రాష్ట్రం పైన పడితే 1850 కోట్ల రూపాయలు ఇచ్చి వికలాంగులు, వృద్ధులు, అలాగే ఒంటరి మహిళలకు ఇచ్చేటువంటి సామాజిక పెన్షన్లు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లోకి దిగజారిపోయింది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వాన్ని ఆ స్థాయికి దిగజార్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి ఈ క్రమంలో ఇప్పుడు పెన్షన్లు ఇచ్చేందుకు కూడా డబ్బులు లేకపోయినా అప్పుల భారం ఈ రకంగా ప్రజలపై పడ్డా కూడా ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తూ దాన్ని ప్రతిపక్షాలకి ఆపాదిస్తూ తమ వైఫల్యాలను ప్రతిపక్షాలకు ఆపాదిస్తూ అది తమకు అనుకూలంగా మార్చుకుని మళ్ళీ ఓట్లు దండుకోవాలి అంటూ జగన్మోహన్ రెడ్డి ఆ వైసీపీ చేస్తున్నటువంటి కుట్రలు ఇవే జరుగుతున్నాయి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ రకమైనటువంటి పరిణామాలను ఎలా అర్థం చేసుకోవాలి? మరి వీటిపైన ప్రజలు ఏ రకంగా రేపు ఎన్నికలు కూడా మరొక నెల నెలన్నరలోనే ఉన్నాయి కాబట్టి ఏ విధంగా స్పందించేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అప్పులు వర్సెస్ పెన్షన్స్ ఇదే ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి 5 ఏళ్లుగా జరిగిన పరిణామాలు చూసాం. ఈరోజు రాష్ట్ర ప్రజలపైన ఏ రకమైనటువంటి అప్పుల భారం, పన్నుల భారం 5 ఏళ్ల నుంచి మోపుతూనే ఉన్నారు, కానీ ఈ అప్పుల భారం ఎలా ఉంది? ఈరోజు పెన్షన్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చారు అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అడిగాడు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు ప్రజలు. ఎందుకు ఇచ్చారంటే అతను జైలుకి వెళ్ళాడని తెలుసు, అతను వ్యాపారాల్లో కుమ్మక్కయ్యాడని తెలుసు, తప్పులు చేశాడని తెలుసు. అతను వ్యాపారాల్లో చేసినటువంటి తప్పులు, తండ్రి హయాంలో అతను చేసినటువంటి అవినీతి కుంభకోణాలు, జైలుకు వెళ్ళాడు. జైలుకు వెళ్ళినాడికి కూడా ఓట్లేసి గెలిపించారు, ముఖ్యమంత్రి చేశారు. ఎందుకంటే అతను తన వ్యాపారాలను ఎట్లా అభివృద్ధి చేసుకున్నాడు, పైసా పెట్టుబడి లేకుండా వేల కోట్ల విద్యుత్ సామ్రాజ్యం స్థాపించాడు, పైసా పెట్టుబడి లేకుండా వేల కోట్ల మీడియా సామ్రాజ్యం స్థాపించాడు. 10 రూపాయల షేరు అసలు కంపెనీ పెట్టకుండానే 1440కి అమ్మాడు. 10 రూపాయల షేరు కంపెనీ పెట్టకుండానే 400కి అమ్మాడు, 1440కి అమ్మాడు. ఇన్ని మిరకిల్స్ చేసి అతని వ్యాపారం అంత కోట్లకి వేల కోట్లకి పడగెత్తాడు కదా, లక్ష కోట్లు సంపాదించాడు కదా. మరి రాష్ట్రానికి మా ప్రజలకు కూడా ఇట్లాగే సంపాదించి పెడతాడనుకుని ఇచ్చారు అధికారం. ఏ విధంగా రూపాయి పెట్టుబడి లేకుండా ఆంధ్రప్రదేశ్ను లక్షల కోట్ల సంపద సృష్టిస్తాడు అనుకున్నారు. ఇతను ఏం చేశాడు? వ్యాపారాలు వేరు, రాజకీయం వేరు. రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని వ్యాపారం చేస్తాడు కానీ, వ్యాపారాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తాడు కానీ ప్రజలకు దోచిపెడతాడా? అతను దోపిడీకే అతని దావాద్రి ఆరటం లేదు, చల్లారటం లేదు. అలాంటి పరిస్థితుల్లో ప్రజలు పాపం ఆశలు పెట్టుకుంటే నిర్వీర్యం చేశాడనమాట. 14 లక్షల కోట్ల అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ను ముంచెత్తాడంటే కారణం ఇదే.
తెచ్చినటువంటి ఈ 14 లక్షల కోట్ల సంపద ఏమైంది? రోడ్లు ఏమైనా వేసాడా? పేదల ఇళ్ళు ఏమైనా కట్టాడా? పోలవరం కంప్లీట్ చేశాడా? హంద్రీ నీవా, గాలేరు నగరి, ఏ ప్రాజెక్ట్ అయినా సరే, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, మహేంద్ర తనయ, ఏ ప్రాజెక్టుని కంప్లీట్ చేయలేదు కదా. ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళాయి? ఇప్పుడు ప్రజలందరూ కూడా ఇవాళ ప్రశ్నిస్తోంది అదే. తెచ్చిన అప్పులు తెచ్చినట్టు మాయమైపోయాయంటే ఎక్కడికి వెళ్ళాయి ఈ డబ్బులన్నీ అంటే కనపడుతోంది ఏంటి నీకు? జరగని పనులకు బిల్లులు చేసుకున్నారు, కట్టని ఇళ్లకు బిల్లులు చేసుకున్నారు. చంద్రబాబు హయాంలో కట్టిన ఇళ్ళేమో పాడు పెట్టారు, చంద్రబాబు హయాంలో కట్టిన ప్రాజెక్టులేమో ధ్వంసం చేశారు, చివరికి ఆయన వేసిన రోడ్లు కూడా తవ్వేశారు.
అవి మట్టి కంకరాలు ఎత్తుకుపోయారు.
రోడ్లు తవ్వి మట్టి కంకర ఎత్తుకుపోయిన వాళ్ళని చూసావా? ఈ మట్టి కంకర, ఈ స్టీలు ఏం చేశారు వాళ్ళు? బిల్లులు చేసుకున్నారు. వేరే చోట కట్టుబడి చేసినట్టుగా కట్టకుండానే ఇవన్నీ చూపించి మళ్ళా బిల్లులు చేసుకున్నారు. ఇంతగా అవినీతి కుంభకోణాలకు నెలవుగా ఆంధ్రప్రదేశ్ మారుద్దని మనం ఊహించలేదు. అప్పులు కాదు, అసలు అవినీతి కుంభకోణాలు. ప్రతి స్కీములో కూడా స్కామే. ఇతను స్కీములు పెట్టింది పేదలపై ప్రేమతో అనుకుంటున్నావా? ప్రజలు అనుకుంటున్నారా? ఇతను స్కీములు పెట్టింది దోపిడీ కోసం. ఇప్పుడు జగనన్న ఇళ్ల కాలనీలు అన్నాడు. అసలు అతను ఏం చెప్పాడు? 25 లక్షల ఇల్లు కడతానన్నాడు, సంవత్సరానికి 5 లక్షల ఇల్లు కడతానన్నాడు. ఒక్క ఇల్లు కట్టలేదు. కట్టకపోగా మీకు ఇళ్ల స్థలాలు ఇస్తానన్నాడు. ఇది ఒక డ్రామా. జగనన్న ఇళ్ల కాలనీల్లోనే 10,000 కోట్ల స్కామ్ అన్నారు. ఎకరం 10 లక్షలు చెయ్యింది నీకు కోటి రూపాయలకు కొని ఆ డబ్బులన్నీ పంచుకున్నారన్నమాట. ఒక్క దాంట్లోనే కాదు, అమ్మ ఒడి లేదు, ఇదేంటి నాడు నేడు, అది 8,000 కోట్ల స్కామ్. ఏది నాడు నేడు కట్టుబడి కట్టకుండానే పాత కట్టుబడికే రంగులు వేసేసారు, అవేమో శిథిలమై పడుతున్నాయి.
సార్, అయితే ఇక్కడ ఇంకో పక్కన చూస్తే ఈ రోజున వచ్చినటువంటి పెన్షన్ల దాంట్లో కూడా ఒక కుంభకోణం అని చెప్పేసి అని ఒక వార్త ప్రచారంలోకి వచ్చింది. అంటే మొన్న జవహర్ రెడ్డి గారు ఏదైతే కలెక్టర్లతోటి ఒక సమావేశం పెట్టుకున్నారో అందులో మరి ఏ విధంగా పెన్షన్లు పంపిణీ చేయొచ్చు అనేటువంటి అంశాన్ని వాళ్ళని ఆయన అడిగినప్పుడు ఈ రోజున పెన్షన్లకు సంబంధించి ఆధార్ కార్డులు లింక్ అయ్యి లేవు, బ్యాంక్ అకౌంట్లు లేవు, ఈ రకమైనటువంటి సమాధానాలు జిల్లా కలెక్టర్ల నుంచి వచ్చినాయి. మరి ఆధార్ కార్డులే లింకప్ అయి లేనప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్లు ఎవరికి ఇస్తున్నట్లు? ఈ రోజున 55 లక్షల మందికి ఇస్తున్న పెన్షన్లని 66 లక్షలకు పెంచారు. అంటే ఈ 11 లక్షల్లో ఎంత కుంభకోణం జరిగి ఉండొచ్చు?
ఆధార్ అనుసంధానం ఎందుకు లేదు? అసలు ఇవాళ దేశంలో ఆధార్తో అనుసంధానం కాని బ్యాంక్ అకౌంట్ ఉందా? ప్రధానమంత్రి ఇప్పుడు రైతు బంధు పడుతోంది కదా, కిసాన్ యోజన ఎలా పడుతోంది? ఆధార్ అనుసంధానం లేకుండా పడుతోందా? ఇప్పుడు ఈయన 130 బటన్లు నొక్కాడా? ఈ 130 బటన్లు ఎలా నొక్కాడు?
ఆధార్ అనుసంధానం లేకుండా బటన్ నొక్కగలవా? ఇదేంటంటే వంక. పెన్షన్లు పంపిణీ ఇది కుంభకోణం అంటున్నావు. ఇది కుంభకోణం కాదు, ఇది కుట్ర. ఇది మహాకుట్ర అన్నమాట. వివేకానంద రెడ్డి హత్య కేసు కన్నా అదేమంత గ్రేటర్ కాన్స్పిరసీ ఉందో అది వేరే విషయం, సిబిఐ. ఇది మహాకుట్ర. ఏంటి ఈ పెన్షన్ల పంపిణీ అనేది? నిధులు లేకుండా నువ్వు సచివాలయాలకి వృద్ధుల్ని వికలాంగుల్ని రమ్మని పిలవటం ఏంటి?
అదే
వెల్ఫేర్ అసిస్టెంట్లు బ్యాంక్కి వెళ్ళారు, విత్డ్రా చేసుకుందామని వెళ్తే ఆ సచివాలయంలో ఎంత తీసుకోవాలి వాడు? 14 లక్షలు విత్డ్రా చేయాలి. కానీ వాడి అకౌంట్లో ఎంత ఉంది? 9 లక్షలు, 9,000 ఉంది. ముగ్గురు పెన్షన్కి సరిపోద్ది. అటువంటప్పుడు మీరు వీళ్ళందరినీ సచివాలయాలకు ఎందుకు పిలిపించారు?
పిలిపించడమే కాకుండా వాలంటీర్లు ఉండి మంచాల మీద మోసుకొస్తా ఉన్నారు వాలంటీర్లే.
అసలు ఈ మంచాల ఎపిసోడ్ ఏంటి? ఇప్పుడు మంచాల జగన్నాటకం ఏంటి? ఎవడా మంచాలు తెచ్చింది ఎవరు? ఈ మంచాల మీద పండబెట్టింది ఎవరు? వాళ్ళను మోసుకుపోయింది ఎవరు? ఈ వీడియోలు తీసింది ఎవరు? పోస్ట్ చేసింది ఎవరు సోషల్ మీడియాలో? ఇప్పుడు మంచాలు అనగానే నాకేం గుర్తొస్తుందంటే రాహుల్ గాంధీది గుర్తొస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గతంలో చాయ్ పే చర్చ అని పెట్టాడు. ఆయన చాయ్ పే చర్చ పెట్టాడని ప్రశాంత్ కిషోర్ రాహుల్ గాంధీకి ఏం సలహా ఇచ్చాడు? నువ్వు పేట్ పే చర్చ పెట్టు అన్నాడు. అంటే మంచాల మీద చర్చ అని పెడితే పాపం పిచ్చి ఆయన పెట్టాడు. ప్రశాంత్ కిషోర్ మాటలు నమ్మి రాహుల్ గాంధీ మంచాలన్నీ నులక మంచాలు వేసి అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి సమస్యలు ఇవన్నీ తెలుసుకుని ఎత్తుకుపోయారు. అప్పుడు నా కూర్చున్న వాళ్ళంతా మంచాలు ఎత్తుకుపోయారు. నాకు అది గుర్తొచ్చింది. ఏది ఈ మంచాల డ్రామా ఏంటి, జగన్ నాటకం, దీని ద్వారా ఏం సాధిద్దామని. ఇప్పుడు ఆ మంచం మీద పండబెట్టారు. ఆ పండబెట్టినాడు ఆ ముసలాయన ఆలోచిస్తాడు కదా, ఈ మంచాలు ఎందుకు తెచ్చారు, నన్ను ఎందుకు పండబెట్టారు, వీడికేంటి దీనివల్ల లాభం, ఇంతకుముందు లేని ప్రేమ నా మీద ఎందుకు వస్తుందని అతను ఖర్చు పట్టుకుంటాడు. నిజంగా వీళ్ళ గనక పెన్షనర్ల మీద ప్రేమ ఉంటే ఏం చేయాలి సతీష్? వాళ్ళకి అక్కడ టెంట్లు వేయాలి, వాళ్ళకి అక్కడ మంచినీళ్ళు ఇవ్వాలి, లేదు వాళ్ళకి మజ్జిగివ్వు, భోజనాలు పెట్టి నీకు ఇంకా కావాలంటే. ఇప్పుడు రామానాయుడు అలా చేస్తున్నాడు, తెలుగుదేశం వాళ్ళు అలా చేస్తున్నారు, జనసేన
కుప్పంలో కూడా కంచర్ల శ్రీకాంత్ మొన్న ఎమ్మెల్సీగా గెలిచిన వ్యక్తి, ఆయన అక్కడికి వెళ్ళి ఆ నియోజకవర్గంలో అక్కడ వృద్ధులు సచివాలయాల దగ్గరికి వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా టెంట్లు వేయించి వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు చేయించి అన్నీ తెలుగుదేశం పార్టీ.
pawan kalyan అదే పిలిపించాడు. ఏది వాళ్ళ కార్యకర్తలకి అభిమానులకి మీరు చేయాల్సింది అది. అంటే వీళ్ళకు ఉన్నది ప్రేమ కాదనమాట, కుట్ర అన్నది. అందుకే ఏది ఇప్పుడు వీళ్ళంతా పాత్రధారులు. ఎవరు ఈ మంచాలు తెచ్చినాడు, పండబెట్టినాడు, ఎక్కించుకెళ్ళినాడు, వీళ్ళంతా పాత్రధారులు, సూత్రధారులు ఉన్నారు. అసలు మొత్తం అన్ని వేళ్ళు ఎవరికి వైపు తిరుగుతున్నాయి? జవహర్ రెడ్డి గారి వైపు తిరుగుతున్నాయి. సిఎస్ జవహర్ రెడ్డి ఎవరి ఒత్తిళ్లకు లోనే ఇలాంటి పనులు చేపట్టారు? మురళీధర్ రెడ్డి సెర్ప్ CEO, ఆయన పాత్ర ఏంటి?
ఇప్పుడు కలెక్టర్లతో కాన్ఫరెన్స్ పెడితే కలెక్టర్లంతా సుముఖత వ్యక్తం చేశారు, మేము ఇంటింటికి పంచుతూ ఉన్నారు. ఇంటింటికి మేము పంపిణీ చేస్తామంటే సర్ప్ CEO Muralidhar Reddy అభ్యంతరం చెప్పడం ఏంటి? సచివాలయానికి వాళ్ళందరినీ పిలిపించమని సలహా ఈయన ఇవ్వటం ఏంటి? అంటే ఈయన ఎవరి మాట విని ఆ సలహా ఇచ్చాడు? ధనుంజయ రెడ్డి రోల్ ఏంటి? CMO principal secretary Dhanunjaya Reddy సూచనల మేరకే మురళీధర్ రెడ్డి చెప్పాడా? ఈ ఎపిసోడ్ ఇది మహాకుట్ర అన్నది అందుకే అన్నమాట. ఈ కుట్రలో సూత్రధారులుగా ధనుంజయ రెడ్డి, మురళీధర్ రెడ్డి, జవహర్ రెడ్డి చుట్టూ తిరుగుతోంది. ఇప్పుడు దీనిపైన ఎలక్షన్ కమిషన్ సీరియస్గా ఉంది. ఎన్నికల సంఘం అసలు ఏం చెప్పింది? పింఛన్లు ఆపమందా, వాలంటీర్లను ఆపమందా? వాలంటీర్ల ద్వారా పింఛన్ల పంపిణీ ఆపమంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎన్నికల సంఘం ఆదేశాలే వక్రీకరిస్తున్నారు, రాజకీయ దుమారం రేపుతున్నారు, రాజకీయ లాభాలు పొందాలని చూస్తుంటే ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయి చర్యలు తీసుకోవాల్సి వస్తే ఎవరి మీద చర్యలు తీసుకుంటుంది? బలయ్యేది జవహర్ రెడ్డి.
ఇదొక పక్కన ఉంటే ఈ రోజున మరి ఈ అప్పులు ఈ స్థాయికి పెంచేసి 1850 కోట్ల రూపాయలు కనీసం ప్రభుత్వ ఖజానాలో లేకుండా పోయినాయి. మరి అప్పుల భారం ప్రజల మీద పడతా ఉంటే ఇంకో పక్కన
ఇదే మహాకుట్ర ఉంది. ఏది? ట్రెజరీలో డబ్బులు లేకుండా ఖాళీ చేయించింది ఎందుకు? ఇప్పుడు ట్రెజరీలో నీకు మార్చి 15 ఎంత ఉంది, మార్చి 30 ఎంత ఉంది? 15 రోజుల్లో 15,000 కోట్లు విత్డ్రా చేస్తారా? 15 రోజుల్లో 15,000 కోట్లు విత్డ్రా చేస్తే ఆ బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఇచ్చిన స్టేట్ ఫైనాన్స్ సెక్రటరీది పాత్ర లేదా? రేపు పొద్దున అతను బాధ్యుడవుతాడు. 30వ తారీఖు 6,000 కోట్లు విత్డ్రా చేశారు, 31వ తారీఖు 1,200 కోట్లు విత్డ్రా చేశారు. అంటే ఆ 2 రోజులు ఫైనాన్షియల్ క్లోజర్లో మార్చి 30, 31 7,200 కోట్లు విత్డ్రా చేశారంటే ముసలాళ్ళ ఇవ్వాల్సిన డబ్బులన్నీ వీళ్ళకి పంచిపెట్టారు. ఎవరికి? వీళ్ళ కిక్ బ్యాక్స్ కోసం, ఎలక్షన్ ఖర్చుల కోసం, కమిషన్లు ఇచ్చే వాళ్ళ కోసం ఆ కట్టకుండా చేసుకున్న పనులన్నిటికీ కూడా 15,000 కోట్లు దోచిపెట్టారు. పెన్షనర్లకేమో మండు టెండల్లో వాళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా పిలిపించి సొమ్మసిల్లి చనిపోయే పరిస్థితి తెస్తే ఇవి ప్రభుత్వ హత్యలు కాదా? దీనిపైన కేసు పెట్టాల్సి వస్తే ఎవరిపైన కేసు పెట్టాలి? సిఎస్ మీద పెట్టాలి. మురళీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డే బాధ్యులు. జగన్మోహన్ రెడ్డి సేఫ్ జోన్, అతన్నేమి ఎంట్రీ కూడా బీకలేరు, అతను చూపించాడుగా ఎంట్రీకని ఆల్రెడీ. ఇప్పుడు పీకేది వీళ్ళదే అన్నమాట.
ఇది ఇలా ఉంటే ఇంకో పక్కన ఎక్కడికి పోయినాయి అని మీరు అన్నదానికి కూడా ఈ రోజున మరి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి కదా. పిఠాపురంలో చూస్తేనేమో ఎన్నికల సామాగ్రి అంటున్నారు కానీ నోట్ల కట్టలు బయటపడుతున్నాయి. ఆ నోట్ల మూటలు పోలీసులే, ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అక్కడ ఉన్నా కూడా వాళ్ళ కళ్ళు కప్పి మరీ దారి తప్పిస్తూ ఉన్నారు, దారి మళ్ళిస్తూ ఉన్నారు. నోట్ల కట్టలు ఈ రోజున పెద్ద పెద్ద ఏది గోని సంచుల్లోనూ కార్టూన్ బాక్సుల్లో కట్టలు కట్టలు వెళ్తూ ఉన్నాయి. వాటిని ఎలా చూడాలి?
ఎలక్షన్ కమిషన్ ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ, ఇప్పుడు ఈ తిరుగుతున్నటువంటి ఈ నిఘా, ఈ పరిశీలకుల బృందం, వీళ్ళందరూ కూడా ప్రతి వాహనాన్ని తనిఖీ చేయాలి. లోకేష్ బాబు వాహనాన్ని 2 రోజుల్లో 3 సార్లు తనిఖీ చేసిన వాళ్ళు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సును ఎందుకు తనిఖీ చేయట్లేదు? ఏముంది బస్సులో? జగన్మోహన్ రెడ్డి తిరుగుతున్నటువంటి మేమంతా సిద్ధం బస్సు ద్వారా మరి భారీ మూటలు వెళ్తున్నాయా? ఆయన ప్రసంగాలు చేయటంలా, ఆయన మోగనోం పడుతున్నాడు, అభివాదాలతో సరిపెడుతున్నాడు. ఎందుకు ఆయన మరి ఆ యాత్ర చేపట్టింది? ఇప్పుడు ఏంటంటే భారీ ఎత్తున నగదు బస్సు ద్వారా నియోజకవర్గాలకు వెళ్తోంది. అనంతపురంలో 2 రోజులు ఆయన పర్యటించారు, ఒక్కచోట ప్రసంగించాల, చెయ్యూపుతూ వెళ్తున్నాడు, బస్సు ఆగుతుంది, వాళ్ళు వచ్చి కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఏం జరుగుతోంది అక్కడ బస్సులో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాహనాలను ఎందుకు తనిఖీ చేయటం లేదు? తెలుగుదేశం, జనసేన వీళ్ళ వాహనాలను ఎందుకు తనిఖీ చేస్తున్నారు? ఇప్పుడు నిన్న పిఠాపురంలో వర్మ పట్టుకున్నాడు, భారీ మూటలు పట్టుబడ్డాయి, అందులో రకరకాల ప్రచార సామాగ్రి, ఏదో డమ్మీ ఈవీఎంలు కూడా బయటపడ్డాయి. అసలు డమ్మీ ఈవీఎంలు ఏంటి, ఎందుకు తెచ్చారు? ఒక పిఠాపురంకే తెచ్చారా? 175 నియోజకవర్గాలకి డమ్మీ ఈవీఎంలు వెళ్ళినాయా?
అదే.
ఏం చేయాలనుకుంటున్నారు ఆ డమ్మీ ఈవీఎంలతో? అనేక అనుమానాలు, సందేహాలు. జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేస్తాడు, అంతా జగన్మోహన్ రెడ్డి తిమ్మిని బిమ్మిని చేస్తాడు అనేది వాళ్ళ ప్రజల్లో ఉందన్నమాట. ఇప్పుడు ఈ అప్పులు, ఈ పింఛన్లు, ఈ అవినీతి కుంభకోణాలే రేపటి జగన్మోహన్ రెడ్డి మెడకి ఉరితాళ్ళు అవుతున్నాయి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే పెన్షన్ రాజకీయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి గడిచిన 5 ఏళ్లలో తన అసమర్థతతోటి, తన అపరిపక్వ పాలనలో ఏదైతే రాష్ట్రాన్ని 14 లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి దించేశాడు. ఈ క్రమంలోనే ఒక పక్క ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, ఆర్టీసీ కార్మికులకి, ఆశా వర్కర్లకి, అంగన్వాడీలకి, ఇలా ఏ ఒక్క వర్గానికి కూడా 1వ తారీఖున జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున ఆఖరికి రాష్ట్రాన్ని ఏ స్థాయికి దిగజార్చాడు అంటే అవ్వాతాతలు అంటే వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు ఇచ్చేటువంటి సామాజిక పెన్షన్లను కూడా 1వ తారీఖు ఇవ్వలేనటువంటి పరిస్థితులకి రాష్ట్రాన్ని దిగజార్చేశాడు. ఇవన్నీ కూడా రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి మేరకే ఒక ఉరితాడుగా చుట్టుకోబోతున్నాయి అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.